ఇది మీ favourite job updates channel, Job Aspirants channel. Subscribe చేయండి. ప్రభుత్వ నోటిఫికేషన్లు, జాబ్స్ మరియు గోల్డెన్ అవకాశాలు మీకు ముందుగానే. నోటిఫికేషన్ వివరాలు. సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ notification contract లేదా టెంపరరీ పద్ధతిలో నియామకం. అప్లికేషన్ పంపేందుకు చివరి తేదీ జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు రాత్రి పన్నెండు వరకు. జాబ్ వివరాలు. Doctor రెండు పోస్టులు. ఎంబీబీఎస్ లేదా ఎండి. ఒకటి నుంచి రెండు సంవత్సరాల అనుభవం. Duty, treatment, medical procedures, emergency care. Accountant ఒక పోస్టు. బీకామ్ లేదా MCom. Tally, M S Office, financial స్టేట్మెంట్లు తయారీ. Data Entry Operator రెండు పోస్టులు. డిప్లొమా లేదా బీటెక్ ఇన్ సిఎస్ఈ. సామర్థ్ పోర్టల్లో అనుభవం అవసరం. అసిస్టెంట్ ఎస్టాబ్లిష్మెంట్ ఒక పోస్టు. డిప్లొమా లేదా యూజీ లేదా P G. M S Office, typing skills. Lab assistant computer నాలుగు పోస్టులు. డిప్లొమా లేదా ఎంసీఏ లేదా B Tech. Software hardware skills. Lab assistant geography ఒక పోస్టు. బీఎస్సీ లేదా ఎంఎస్సి ఇన్ జియోగ్రఫీ లేదా జియోలాజీతో పీజీ డిప్లొమా. ల్యాబ్ నిర్వహణ. హాస్టల్ కేర్టేకర్ బాయ్స్ మరియు గర్ల్స్ రెండు పోస్టులు. డిప్లొమా లేదా యూజీ లేదా పీజీ. హాస్టల్ నిర్వహణ. Nurse ఒక పోస్టు. జీఎన్ఎం లేదా B S C nursing. Medicines administration, registers నిర్వహణ. హిందీ ట్రాన్స్లేటర్ కమ్ టైపిస్ట్ ఒక పోస్టు. డిప్లొమా లేదా యూజీ లేదా పీజీ. హిందీ లేదా English translation typing. Technical assistant data centre ఒక పోస్టు. ఎంసీఏ లేదా బీటెక్ లేదా ఎంటెక్. ప్లంబర్ ఒక పోస్టు. ఎస్ఎస్సి లేదా ఇంటర్ లేదా ఐటీఐ. ప్లంబింగ్, మెయింటెనెన్స్ పనులు. అర్హత, అనుభవం. పోస్ట్ ఆధారంగా యూజీ, పీజీ, డిప్లొమా, ఐటీఐ. ఒకటి నుంచి రెండు సంవత్సరాల అనుభవం తప్పనిసరి. భాషలు Telugu, Hindi, English. Breaking news. Bharat Heavy Electricals artisan ఉద్యోగాల భర్తీకి అధికారికంగా నోటిఫికేషన్ విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి.
జీతం: గౌరవ వేతనం నెగోషియబుల్, యూనివర్సిటీ లేదా గవర్నమెంట్ నిబంధనల ప్రకారం నిర్ణయించబడుతుంది. ఎలా అప్లై చేయాలి? అప్లికేషన్ ఫార్మాట్ను నింపి, అన్ని ఎడ్యుకేషన్, అనుభవ సర్టిఫికెట్లు సెల్ఫ్ అటెస్టెడ్గా ఒకే పీడిఎఫ్ ఫైల్ ఈమెయిల్ చేయాలి. పలు ఫైళ్లు పీఎన్జీ లేదా జేపీజీలో పంపితే రిజెక్ట్ అవుతుంది. ఈమెయిల్ అడ్రస్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. ఎంపిక విధానం: టెస్ట్ లేదా స్కిల్ టెస్ట్ ఆధారంగా ఎంపిక. ఒరిజినల్ డాక్యుమెంట్లు చూపించాల్సి ఉంటుంది. యూనివర్సిటీ నిర్ణయం ఫైనల్. ముఖ్యమైన తేదీలు: చివరి తేదీ జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. మధ్యరాత్రి వరకు అప్లికేషన్ పంపవచ్చు. పోస్ట్ ద్వారా పంపిన అప్లికేషన్లు అంగీకరించబడవు. ముఖ్య సూచనలు: ఒక్క ఫైల్లోనే అప్లికేషన్ పంపాలి. ఒక్కో పోస్టుకి వేర్వేరు అప్లికేషన్లు. అపూర్ణ దరఖాస్తులు రిజెక్ట్. తప్పుడు సమాచారం, డాక్యుమెంట్లు ఉంటే తొలగించబడతారు. ఈ అవకాశం మీకు ఉపయోగపడుతుందని అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కు, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్. తాజా ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం మా ఛానల్తో ఉండండి. వివరాలకు అప్లికేషన్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.